హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో మీకు సిల్వర్లో ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తాను. ఇంకా రాబోయేదంతా కూడా పండగల సీజన్ కాబట్టి అందరూ సిల్వర్ ఎంతో కొంత కొనుక్కోవాలనుకుంటారు. అండ్ దీంతో పాటుగా వరలక్ష్మి వ్రతం కోసం మీకు సిల్వర్ జ్యువెలరీ కూడా చూపిస్తున్నానండి. అన్నీ కూడా 92.5 ప్యూరిటీతో వస్తాయి. అండ్ వీటికి ఎక్స్చేంజ్ వాల్యూ కూడా ఉంటుంది. గోల్డ్ రేట్ పెరిగింది కాబట్టి ఇప్పుడు ఎక్కువగా అందరూ సిల్వర్ పర్చేసెస్ చేస్తున్నారు. అండ్ పండక్కి కావాల్సిన అన్ని రకాల సిల్వర్ ఐటమ్స్ కూడా మన దగ్గర హోల్సేల్ ప్రైస్కే ఉంటాయి. సంఘవి సిల్వర్ ఎంపోరియం విజయవాడలో జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో మన స్టోర్ ఉంటుంది. మీరు ఆన్లైన్లో కూడా పర్చేసెస్ అయితే చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న మా నంబర్కి వాట్సాప్ చేయండి, వీడియో కాలింగ్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ అయితే మీకు పండుగ స్పెషల్ ఒక ఇంపార్టెంట్ కుందుల డిజైన్ చూపిస్తున్నానండి. ఇది 3 in 1 model అనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే నక్షి ప్యాటర్న్లో డిజైన్ చేశాము. 2 kgsలో వెయిట్ వస్తుందండి. ఇది 3 in 1గా మనం యూస్ చేసుకోవచ్చు. స్క్రూస్ ఉంటాయి, స్క్రూస్ రిమూవ్ చేసుకొని మనం ఒకే కుందుల్ని 3 విధాలుగా యూస్ చేసుకోవచ్చు మన అకేషన్ని బట్టి. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు అయితే మొత్తం సెట్ చేసుకోవచ్చు అండి. ఇంట్లో సింపుల్ పూజ అనుకోండి, సింపుల్గా సెట్ చేసుకోవచ్చు. ఇందులో శంకుచక్ర నామాలు కూడా ఉంటుంది. నెక్స్ట్ మెయిన్గా అందరూ అడిగేది Silver plates collection కావాలని తక్కువ వెయిట్లో చూపిస్తున్నానండి. ఇది ఓన్లీ 109 గ్రామ్స్లో వచ్చింది. కడప విస్తరి మోడల్ అంటారు. 5 to 6 inches వరకు వెడల్పు వస్తుంది. ఓన్లీ 109 గ్రామ్స్. ఇందులో మీకు చాలా రకాలు ఉంటాయండి. ప్లెయిన్ డిజైన్స్, లీఫ్ ప్యాటర్న్స్, ఇలా పద్మ వచ్చింది. మధ్యలో మీకు గోల్డ్ ఫ్లవర్ కావాలన్నా సరే మనం వేసిస్తాము. ఇందులో నెక్స్ట్ సైజ్ చూస్తున్నారు. ఇది 156 గ్రామ్స్ పడుతుంది. ఆల్మోస్ట్ 6 ఇంచెస్ వరకు ఇది వెడల్పు అయితే ఉంటుందండి. అన్నీ కూడా సేమ్ డిజైన్లో ఉంటాయి. అంటే కడప విస్తరి అంటే ఈ డిజైన్లోనే ఉంటుంది. ఇందులో ఇది నెక్స్ట్ సైజ్ అనమాట. 209 గ్రామ్స్ పడుతుంది. 7 ఇంచెస్లో వస్తుంది. ఇంకా మీకు డిన్నర్ చేయడానికి, లంచ్ చేయడానికి, పూజలో పెట్టుకోవడానికి పెద్దవి కావాలనుకుంటే ఇది పెద్దదన్నమాట. చాలా పెద్దదండి. 10 ఇంచెస్ వరకు వస్తుంది. 597 గ్రామ్స్ పడుతుంది. డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. మన దగ్గర బల్క్లో ఆర్డర్స్ కూడా తీసుకుంటాము. సో ఒక్కసారి సైజెస్ అన్నీ కూడా చూడండి. ఇది పెద్దదండి. 597 గ్రామ్స్ నుంచి 109 గ్రామ్స్ వరకు మన దగ్గర అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి బల్క్లో కూడా తీసుకోవచ్చు. గోల్డ్ ఫ్లవర్ కావాలంటే అప్పటికప్పుడు వేసిస్తాం. నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది గ్లాసులు అనమాట. గ్లాసెస్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి సాదా గ్లాస్ లాగా వస్తుంది, సింపుల్ డిజైన్తో. 97 గ్రామ్స్, చాలా పెద్దగా వచ్చిందండి. ఆల్మోస్ట్ ఒక 300 ml వరకు పడుతుంది. ఇంకా చిన్న సైజ్ చూడండి, 33.5 గ్రామ్స్లోనే మంచి మోడల్. ఇది కోక్ మోడల్ అంటారు. సో ఇది చాలా ప్రెట్టీగా ఉంది అండ్ ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న మోడల్. అండ్ ఇది ప్లెయిన్ మోడల్ అండి. పాలు తాగడానికి, ఇంట్లో డైలీ యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇది కోక్ మోడలే, డిజైన్స్ మారుతాయి.
ఇది కూడా సింపుల్ మోడల్ అండి, టీ కాఫీ తీసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇక్కడ చూస్తున్నవన్నీ కూడా అన్నప్రాసన బౌల్స్ అనమాట. అన్నప్రాసన బౌల్స్లో కూడా చాలా కలెక్షన్ వచ్చింది. కింద మనకి లెగ్స్ వచ్చేసి డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఇచ్చాము. మీకు లెగ్స్ లేకుండా ప్లెయిన్గా కావాలన్నా ఉన్నాయి, ఎలిఫెంట్ లెగ్స్ ఉన్నాయి, మీకు హంస డిజైన్ ఉంది. స్క్వేర్లో కూడా వచ్చాయండి బౌల్స్, ఎప్పుడు రౌండే కాకుండా స్క్వేర్లో కూడా ఉన్నాయి. అండ్ పండగలకి మెయిన్ ఇంపార్టెంట్గా ఇది ఎక్కువ అడుగుతున్నారండి, బాగా ట్రెండ్ అవుతుంది, గజ్జల ప్లేట్ అంటారు. సో దీంట్లో ఏంటంటే మనం పసుపు, కుంకుమ, గంధం, ఒక చిన్న దీపం పెట్టుకోవచ్చు, తాంబూలం ఇవ్వచ్చు. సో ఇది బాగా యూస్ చేస్తున్నారు. ఇందులో డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. అండ్ వెండి అరిటాకు మోడల్ మీకు ఇక్కడ చూపిస్తున్నాను. సేమ్ ఎగ్జాక్ట్గా అరిటాకు లాగానే డిజైన్ చేశాను అనమాట. 815 గ్రామ్స్ పడుతుంది. చాలా బ్యూటిఫుల్ మోడల్, పూజల్లోకి బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మీరు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎవరికన్నా గిఫ్ట్గా ఇవ్వడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అండి. ఇవి ఫోటో ఫ్రేమ్స్ అనమాట, గోల్డ్ ఫాయిల్తో వస్తాయి. అండ్ గిఫ్టింగ్కి ఇది ఒక మంచి ఆప్షన్ అండి. ఇవి కూడా లేటెస్ట్గా వచ్చాయి. ఇవేంటంటే జస్ట్ బోర్న్ బేబీస్కి కానీ, ఉయ్యాల ఫంక్షన్స్కి, మీరు ఎవరైనా ఎంగేజ్మెంట్స్, వెడ్డింగ్స్కి వెళ్ళినప్పుడు, ఫస్ట్ బర్త్డేస్కి ఇవ్వడానికి ఇలాంటి గిఫ్ట్ ఐటమ్స్ ఇప్పుడు కొత్తగా వచ్చాయండి. చాలా బాగున్నాయి. అండ్ మీ పూజా మందిరంలో దేవుని పటాలకి వేసుకోవడానికి ఇవి జ్యువెలరీ అనమాట. అండ్ మీ పిల్లలకు కూడా వేయొచ్చు. సో కృష్ణ గెటప్ వేసినప్పుడు అలాంటప్పుడు కూడా ఈ జ్యువెలరీతో పేర్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మీకు సిల్వర్ జ్యువెలరీ చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి లెదర్ బ్రేస్లెట్స్ కైండ్ అనమాట. ఇందులో చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి, అన్నీ కూడా దేవుళ్ళ డిజైన్తో వచ్చాయండి. లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, ఇట్లా మీకు ఏది కావాలంటే అది ఉంది. వినాయకుడు, శివుడు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవి ఆల్మోస్ట్ మనకి 3200 నుంచి స్టార్ట్ అవుతాయి. కలెక్షన్ అయితే చాలా ఉందండి, జెంట్స్కి బాగుంటాయి. నెక్స్ట్ సిల్వర్ జ్యువెలరీలో బ్లాక్ బీడ్స్. ఇది మనం రెండు వరుసల్లో చేపించాము. ప్లెయిన్గా వేసుకోవచ్చు, మీరు లాకెట్స్తో పేర్ చేసుకోవచ్చు. 5000 అరౌండ్ మీకు ఇది వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ గోల్డ్ రెప్లికా మోడల్ అనమాట. సో సేమ్ గోల్డ్ లాగానే ఉంటుంది. సంఘవి సిల్వర్ ఎంపోరియం నుంచి మీరు ఈ మోడల్స్ అన్నీ కూడా చూస్తున్నారు. మన స్టోర్ లొకేషన్ విజయవాడ జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఒక పెద్ద షోరూమ్ ఉంటుందండి. చాలా మంచి మోడల్స్ ఉంటాయి. ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మొత్తం సిల్వర్ జ్యువెలరీ ఉంటుంది మన దగ్గర. అండ్ పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి కంప్లీట్గా యాంటిక్ అలాగే రెగ్యులర్ సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇంకా సిల్వర్ ఫర్నిచర్లో కూడా బ్యూటిఫుల్ మోడల్స్ ఉంటాయి. అంటే సిల్వర్ ఉయ్యాల కానీ, silver chairs, silver dining tables ఇవి కూడా మన దగ్గర ఉన్నాయి. అండ్ సిల్వర్ జ్యువెలరీలో ఇప్పుడు యూత్కి బాగా నచ్చే మోడల్స్ అండి. ఇవి వచ్చేసి బ్రేస్లెట్స్ కైండ్ అనమాట. బ్రేస్లెట్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. సో అన్ని కలర్స్ ఉన్నాయి. మీరు ఏ అవుట్ఫిట్ వేసుకున్నా సరే మీరు మ్యాచింగ్ది సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఇవి కంప్లీట్గా బడ్జెట్ ఫ్రెండ్లీ.
ఇంకా రెగ్యులర్గా ఆడవాళ్ళందరికీ మెయిన్ ఇంపార్టెంట్ మెట్టెలండి. ఇవి టోరింగ్స్ అనమాట. టోరింగ్స్లో ఇప్పటి వరకు ఇలాంటి కలెక్షన్ ఎక్కడా చూసుండరు, అంత మంచి మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రెగ్యులర్ సిల్వర్లో మోడల్స్ చూపిస్తున్నాను. మువ్వలు, గజ్జలు, ఇంకా మీకు మెట్లు, పిల్లేళ్ళు, ఇలా అన్ని మోడల్స్ ఉన్నాయి. జిగ్జాగ్ ప్యాటర్న్లో కూడా ఉన్నాయి. స్టోన్స్వి కావాలనుకుంటే అవి ఉన్నాయి. అండ్ ఈ చైన్ టైప్వి ఇప్పుడు కొత్తగా వచ్చాయి. ఇలా కాకుండా ఇంకా కాస్ట్లీగా కావాలంటే స్టెర్లింగ్ టైప్లో కూడా ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్లో ఇందాక ప్లెయిన్ మోడల్ చూపించాను. ఇవి వచ్చేసి లాకెట్స్తో వచ్చాయి అన్నమాట. చాలా బాగుంటాయండి శారీస్కి కానీ డ్రెస్సెస్కి కానీ చాలా బాగుంటాయి. సేమ్ మనం గోల్డ్వి ఎట్లా ఉంటాయో సేమ్ అదే ఫినిషింగ్లో వచ్చాయి. మీకు ఏదైనా మోడల్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మాకు వాట్సాప్ చేయండి. వీడియో కాలింగ్ ఉంటుంది. వీడియో కాలింగ్లో మీరు ఐటమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇండియా వైడ్ మేము షిప్పింగ్ చేస్తాము. అండ్ ఎవ్రీడే చాలా పార్సల్స్ వెళ్తున్నాయండి. మీరు Anu Creations Instagram page follow అయినా లేకపోతే Sanghvi silver emporium page follow అయినా ఎవ్రీడే మీకు సిల్వర్ అలాగే silver items, silver jewellery కూడా మన దగ్గర కొత్తగా వచ్చిన స్టాక్ అంతా కూడా అప్డేట్ చేస్తాము. మీరు ఒకసారి మీకు సిల్వర్ జ్యువెలరీ సెక్షన్ చూపిస్తున్నాను చూడండి. మొత్తం అంతా కూడా గోల్డ్కి ఏ మాత్రం తీసిపోవు, అచ్చం గోల్డ్ జ్యువెలరీ లాగానే ఉంటుంది మన దగ్గర సిల్వర్ జ్యువెలరీ కూడా. అండ్ సిల్వర్ జ్యువెలరీలో ఎప్పటికప్పుడు మోడల్స్ మారిపోతున్నాయండి. కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా మేము తీసుకొస్తున్నాము. వీడియో కాలింగ్ నుంచి కూడా మీరు మీకు నచ్చిన ఐటమ్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. చాలామంది మన దగ్గర ఆర్డర్స్ తీసుకుంటున్నారండి. అండ్ మనది జెన్యూన్ స్టోర్ అనమాట. మన స్టోర్ చాలా ఇయర్స్ నుంచి ఉంది కాబట్టి మీకు ఏ మాత్రం భయం అవసరం లేదు. అండ్ ప్రైస్ విషయానికి వస్తే మనం హోల్సేలర్స్ కాబట్టి మీకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా వస్తుందండి. మీరు కంపేర్ చేసుకొని తీసుకోవచ్చు వేరే స్టోర్స్కి మన స్టోర్కి ప్రైస్ కానీ క్వాలిటీ కానీ. అండ్ ఇవన్నీ కూడా పార్సిల్స్ అనమాట. ఎవ్రీడే చాలా పార్సిల్స్ అయితే మనం పంపిస్తున్నాము. మొన్న 8 lakhs worth of silver items కూడా పార్సిల్ అయితే పంపించాము. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇది ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందంటే వాళ్ళకి షేర్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.